Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ BASF వారి Exponus అలాగే godrej అగ్రోవెట్ వాళ్ళది gracia, Exponus v s Gracia ఈ రెండిట్లో ఏ మందు అనేది మిరపలు ఆశిస్తున్నటువంటి నల్ల తామర అలాగే ఎర్ర నల్లిని ఏ మందు అనేది నివారించడం జరుగుతుంది. అలాగే ఏది స్ప్రే చేసుకుంటే మనకు ఈ మిరప తోటలలో ఎక్కువ రోజులు పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ రెండిట్లలో ఏది బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది, అలాగే ఈ రెండిటి మధ్య ధర అనేది ఎంత తేడా అనేది ఉంటుందో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం.
అలాగే ఈ Exponus మరియు గ్రాసియాలలో ఎటువంటి కాంబినేషన్ అనేది మనము యాడ్ చేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుందో ఈ వీడియోలో అయితే మనము కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకైతే అర్థమవడం జరుగుతుంది. కాబట్టి మన వీడియో కంప్లీట్గా అనేది చూడాలని కోరుకుంటున్నాను. సో ముందుగా మనము ఈ BASF వారిది Exponus అనే ఇన్సెక్టిసైడ్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఈ ఎక్స్పోనస్లో ఈ టెక్నికల్ వచ్చేసి మనకు బ్రోఫ్లానినాయిడ్ అనేది 300 G/L SC రూపంలో ఉంటుంది. SC అనగా సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉంటుంది. సో మనకు ఈ Exponus అనేది గ్రూప్ 30కి చెందినటువంటి పురుగు మందు, అనగా మిరప పూతలో వస్తున్నటువంటి అన్ని రకాల నల్ల తామర పురుగులు, పేనుబంక, రసం పీల్చే పురుగులు అయినటువంటి శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు, అలాగే అన్ని రకాల నల్లి నివారణకు ఈ Exponus అనే మందు అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ Exponus అనేది స్ప్రే చేసుకోవడం వలన మనకు ఈ మిరప తోటలో అనేది గ్రోతింగ్ లేకపోయినా కానీ మనకు మంచి గ్రోతింగ్ అనేది రావడానికి, అలాగే ఈ నల్లి వలన మనకు మాడిపోయిన ఇగురు మొత్తం, ఈ చిగురు మొత్తం అనేది మనకు మళ్ళీ మనకు గ్రోతింగ్ అనేది రావడానికి Exponus అనేది చాలా ఎక్సలెంట్గా అయితే మనకు వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎక్స్పోనస్ని ఒక ఎకరానికి వచ్చేసి మనము 34 ml అనగా 34 ml అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ 34 ml ధర వచ్చేసి మనకు 1700 నుంచి 1800 రూపాయల మధ్యలో అయితే మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. సో ఈ ఎక్స్పోనస్లో కనుక మనము బెస్ట్ కాంబినేషన్ అనేది చూసుకున్నట్లయితే మనకు ఈ ధనుక వాళ్ళది ఉమైట్ అనే ఇన్సెక్టిసైడ్ని కలుపుకోవడం వలన మనకు అన్ని రకాల నల్ల తామర పురుగులు అలాగే ఎర్ర నల్లి, ఈ నల్లి జాతులను కూడా నివారించుకోవచ్చు. సో ఈ ఎక్స్పోనస్లో ఉమైట్ అనే మందును కలుపుకోవడం వలన మనమైతే చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే ఇప్పుడు ఈ godrej అగ్రోవెట్ వాళ్ళది gracia అనే ఇన్సెక్టిసైడ్ గురించి తెలుసుకుందాము. సో ఈ గ్రాసియాలో టెక్నికల్ నేమ్ వచ్చేసి మనకు ఫ్లూక్సామిటామైడ్ అనేది 10% EC రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇదొక మనకు పురుగు మందు అని చెప్పవచ్చు. సో ఈ పురుగు సమస్య అనేది మిరపలో అధికంగా ఉన్నప్పుడు gracia అనే ఇన్సెక్టిసైడ్ని స్ప్రే చేసుకోవడం వలన మనకు ముఖ్యంగా ఈ మిరపలో ఆశిస్తున్నటువంటి నల్ల తామర పురుగులు, ఎర్ర నల్లి, అలాగే ఈ లద్దె పురుగులు, పొగాకు లద్దె పురుగు, పేనుబంక, అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులను ఈ gracia అనే ఇన్సెక్టిసైడ్ అయితే మనకు నివారించడం జరుగుతుంది. సో ఈ gracia అనే ఇన్సెక్టిసైడ్ని మనము ఒక ఎకరానికి వచ్చేసి 160 ml అనగా 160 ml అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని యొక్క ధర కనుక మనము చూసుకున్నట్లయితే 160 ml యొక్క gracia ధర చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో 1850 నుంచి 1900 అలాగే 2000 వరకు అయితే ఒక్కొక్క ఏరియాను బట్టి ధర అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఈ గ్రాసియాను మనము సింగిల్గా స్ప్రే చేయకుండా ఈ గ్రాసియాను మనం కాంబినేషన్లో స్ప్రే చేయడం వలన బెస్ట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ గ్రాసియాలో మనము ఈ హనాబీ అనేది యాడ్ చేసుకోవడం వలన ఈ మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల ఎర్రనల్లిని మనము నివారించుకోవచ్చు. సో ఈ gracia అలాగే హనాబీను రెండు కలిపి మనము స్ప్రే చేసుకోవడం వలన మిరపలో నల్ల తామర పురుగులు, అలాగే ఎర్ర నల్లి, అలాగే ఈ కొసలు మాడిపోయిన వాటికి కొత్త ఇగురు రావడానికి చాలా ఎక్సలెంట్గా అనేది మనకు వర్క్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ రెండిట్లలో ఏది బెస్ట్ రిజల్ట్ ఇస్తుందంటే నేనైతే ఈ రెండు రకాల కాంబినేషన్ని మనము నా యొక్క మిరప తోటకైతే స్ప్రే చేయడం జరిగింది. సో నాకైతే ఈ రెండిట్లో Exponus అలాగే ఉమైటా అనే ఈ ఇన్సెక్టిసైడ్ అనేది చాలా ఎక్కువ కాలం పనిచేసి మనకు ఈ నల్ల తామర పైన అలాగే ఎర్ర నల్లి పైన చాలా సమర్థవంతంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి అయితే ఈ సంవత్సరము మనకు Exponus అనేది బెటర్ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే మీ మిరప తోటలలో కనుక ఈ గ్రోతింగ్, సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది లేకపోయినా, అలాగే ఈ మనకు ఫ్లవరింగ్ అనేది క్రాప్ సెట్టింగ్ అనేది కాకపోయినా మనం ఈ vitro వాళ్ళది vasudha అనే ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. సో ఇది మనము ఒక ఎకరానికి వచ్చేసి లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది స్ప్రే చేయడం వలన మనకు మిరప తోటలో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు మంచి ఫ్లవరింగ్ అనేది సెట్ అయ్యి మంచి క్రాప్ సెట్ అయ్యి మనకు అదనంగా ఒక 10 నుంచి 15 క్వింటాల దిగుబడి అనేది మనము అదనంగా పొందవచ్చు. అలాగే ఇది ఈ vasudha అనేది స్ప్రే చేయడం వలన మనకు ఈ తోట అనేది చాలా నల్లగా వచ్చేసి గుబురుగా వచ్చేసి అధిక సైడ్ బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ మిరపలో ఈ పండాకు సమస్య ఉన్నా కానీ vasudha వలన అయితే మనకు అన్నీ క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఈ vasudha అనే ప్రోడక్టు కావలసిన వారు మనకు ఈ స్క్రీన్ పైన మీకైతే మొబైల్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ మొబైల్ నెంబర్కి మీరైతే ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవడం ద్వారా మనమైతే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే మనం ఆర్టీసీ కార్గో ద్వారా అయితే పార్సల్ పంపించడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి.